వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది కార్యకర్తల వల్ల నిలబడినటువంటి పార్టీ తప్ప నాయకుల వల్ల నిలబడినటువంటి పార్టీ కాదు. కానీ నిన్న మాట్లాడినప్పుడు కూడా ఒక విషయం చెప్పా. కానీ ఏదైతే 2009 నుంచి రాజశేఖర రెడ్డి గారు మరణించిన దగ్గర నుంచి 2019 వరకు పార్టీ కోసం కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తల్ని ఇది చెప్పక తప్పదు. ఇది అక్షర సత్యం, నిజం. ఇది ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. గడిచినటువంటి 5 సంవత్సరాల్లో మనం కార్యకర్తలకి ఏదైతే గౌరవం వారు కోరుకున్నారో, అధికారం వస్తే ఏ రకంగా మేము ఉండాలని చెప్పి ఆశించారో అది మనం ఇవ్వలేకపోయాం అనేటువంటి బాధ ఈరోజు కార్యకర్తల్లో ఉంది. దాన్ని తప్పకుండా రానటువంటి కాలంలో దాన్ని సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మన మీద ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది కార్యకర్తల వల్ల నిలబడినటువంటి పార్టీ తప్ప నాయకుల వల్ల నిలబడినటువంటి పార్టీ కాదు. కానీ నిన్న మాట్లాడినప్పుడు కూడా ఒక విషయం చెప్పా. కానీ ఏదైతే 2009 నుంచి రాజశేఖర రెడ్డి గారు మరణించిన దగ్గర నుంచి 2019 వరకు పార్టీ కోసం కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తల్ని ఇది చెప్పక తప్పదు. ఇది అక్షర సత్యం, నిజం. ఇది ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. గడిచినటువంటి 5 సంవత్సరాల్లో మనం కార్యకర్తలకి ఏదైతే గౌరవం వారు కోరుకున్నారో, అధికారం వస్తే ఏ రకంగా మేము ఉండాలని చెప్పి ఆశించారో అది మనం ఇవ్వలేకపోయాం అనేటువంటి బాధ ఈరోజు కార్యకర్తల్లో ఉంది. దాన్ని తప్పకుండా రానటువంటి కాలంలో దాన్ని సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మన మీద ఉంది.